డీటెయిల్స్ చూస్తే, అమెరికాను మళ్లీ ఉన్నతంగా తీర్చిదిద్దుతానని ఎన్నికల్లో గెలిచిన డొనాల్డ్ ట్రంప్ ప్రతిరోజు ఒక్కొక్క దేశానికి హెచ్చరికలను జారీ చేస్తున్నారు. తాజాగా ఆయన దృష్టి డెన్మార్క్లో భాగమైన గ్రీన్లాండ్పై పడింది. ఇది ఆరు వందలకు పైగా సంవత్సరాలుగా డెన్మార్క్లో భాగంగా ఉంది. ట్రంప్ తమ సామాజిక మాధ్యమ వేదిక ట్రూత్ సోషల్ స్పందిస్తూ, దేశ భద్రత, ప్రపంచ స్వేచ్ఛ కోసం గ్రీన్లాండ్పై యాజమాన్యం, నియంత్రణ ఖచ్చితంగా ఉండాలని అమెరికా భావిస్తోందని పేర్కొన్నారు. గ్రీన్లాండ్పై నియంత్రణ కావాలనే కోరికను ఆయన తన మొదటి అధ్యక్ష పదవి కాలంలోనే వ్యక్తం చేశారు. ఘాటుగా స్పందించిన గ్రీన్లాండ్ పీఎం ట్రంప్ హెచ్చరికపై గ్రీన్లాండ్ ప్రధానమంత్రి ముటే ఎగడే ఘాటుగా స్పందించారు. మేం ఎన్నటికీ అమ్మకానికి ఉండబోము, స్వాతంత్రం కోసం మా సుదీర్ఘ యుద్ధాన్ని ఓడిపోబోము అని తెలిపారు. పనామా ప్రెసిడెంట్ ఘాటు జవాబు. పనామా కాలువ గుండా వెళ్తున్న అమెరికా నౌకలకు భారీగా ఫీజులు వసూలు చేస్తున్నారని, దానిని తిరిగి తమకు అప్పగించాలని ట్రంప్ చేసిన హెచ్చరికలపై Panama president Jose Raul Mulino ఘాటుగా స్పందించారు. పనామా కాలువలో ప్రతి చదరపు మీటర్ పనామాకే చెందుతోందని స్పష్టం చేశారు. ట్రంప్ వ్యాఖ్యలు తమ సార్వభౌమాధికారాన్ని కించపరచడమేనని మండిపడ్డారు.